అయితే ఎర్రకారం చేసి చూపిద్దాం అనుకున్నా. ఇది రాయలసీమ స్పెషల్ అనమాట. గుడ్డు దోశలో ఈ ఎర్రకారం వేసుకోకపోతే అసలు గుడ్డు దోశనే కాదు. అయితే నేను ఇందాక అది చూపెడదామని చూపెట్టినా, బాబు షార్ట్ వీడియో తీసిండు. అయితే ఇందులో ఏం లేదండి, ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ, ఒట్టి మిరపకాయలు, ఉప్పు, అంతే. ఇది వేసేసి మిక్సీలో పట్టడమే. దీన్ని ఇట్లనే మనం బోండాలు వేసుకుంటాం కదా శనగపిండితోని, ఆ బోండాలలో అద్దుకొని తిన్నా సూపర్ టేస్ట్ ఉంటుంది. గుడ్డు దోశలు అయితే ఇది స్పెషల్గా ఇది పెట్టేయాలి. అయితే సగం మెదగక ముందే తీసిన దాన్ని. మళ్ళొక్కడు ఉంటే అయితే అన్నిట్లో నాకు హెల్ప్ చేస్తాను హెల్ప్ చేస్తాను వస్తాడు.
పక్కకు కుకింగ్లో ఎక్స్పర్ట్ కదా.
కుకింగ్లో ఎక్స్పర్ట్ అంట.
కుకింగ్ కికింగ్ కాదు, కుకింగ్.
కిక్కింగ్ కాదు కుకింగ్.
కికింగ్ అంటే ఇది
మిక్సీ పట్టుకుంటా అని చెప్పి పైన వేసి రెండు బలంతో భీముడు ఇట్లా పట్టి ఇట్లా అని పట్టుకున్నాడు. కత్తం మిక్సీ దెబ్బేసింది, వస్తలేదు. ఇప్పుడు ఈ సగం సగం కచ్చా పచ్చా అయింది ఇది.
చెప్తున్నాను కదా.
చెప్పినాం కదా, నువ్వు చెప్పినావు, ఏ సుత్తేసినావు పోయింది అది.
అమ్మా మిక్సీ తీసినానంట, మిక్సీ పాడైంది.
అబ్బా
వచ్చి వచ్చి
ఇది కచ్చా పచ్చా అయిపోయింది.
అదే పాడైపోయింది, అదే పాడైపోయింది, రావట్లే అమ్మా. ఇట్లా వేసి ప్రెస్ చేసినే ఉంది.
రోట్లో వేసి నూరుతారు ఊర్లో.
అప్పుడు అప్పుడు అదే పోయింది, అదే పోయింది.
ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ, ఒట్టి మిరపకాయలు, ఉప్పు వేసి నూరేసి
Just one hand, అమ్మ టూ హ్యాండ్స్ ఇట్లా తీయచ్చు.
చేస్తారు. నువ్వన్నీ ఎరగొట్టేస్తావులే, ఇప్పుడు నీకు అట్లనే పెడతా. అయితే దోశ పిండి ఎట్లా పట్టుకోవాలో నేను చెప్పినా కదా, ఉప్పుడు బియ్యము, మినపప్పు, కొంచెం మెంతులు వేసేసి నైట్ నానబెట్టేసి మార్నింగ్ పట్టు పెట్టుకోవడమే. లేదా మార్నింగ్ నానబెట్టి నైట్ పట్టు పెట్టుకున్నామంటే దోశ పిండి ఇది అదే. అయితే మా దోశ పెంక కొంచెం ఖరాబ్ అయింది, అందుకే ఈ మధ్య ఇందులో వేస్తున్నా. మామూలుగా ఇది మందంగా వేసే దోశ ఉంటుంది కదా, దిబ్బ రొట్టెలాగా, అట్లా వేసుకోవడానికి ఇది మస్తు ఉంటుంది.
ఒక ఎగ్ కావాలా?
ఎగ్ ఇప్పుడేనా
కావాలా చెప్పు.
ఇందులో వేస్తే ఏంటంటే మందంగా మంచిగా ఇట్లా మెత్తగా భలే వస్తుంది దోశ. ఫస్ట్ నార్మల్ దోశ వేసి చూపిస్తా ఎట్లా వస్తుందో చూడండి.
అప్పుడు ఎగ్ దోశ.
ఎగ్ దోశ తర్వాత వేద్దాం.
ఎగో ఎగ్ చేతిలో ఉంది. ఎగ్ ఇడిగా తీసిన, అదే మిక్సీ తీసిన
ఇది కడుగుతాను కొంచెం. ఇట్లా మూత పెట్టేసేయాలి. కాలిపోయింది వాళ్ళకు కూడా.
ఆల్రెడీ.
ఇక్కడదే ఇది పట్టుకో.
ఇందులో చేయడానికి ఈజీగా వస్తాయి. ఇగో ఇట్లా అది ఆయిల్ ఆయిల్ వచ్చేసి చికెన్ పకోడీలో దేవిన ఆయిల్, అందుకే కొంచెం ఎల్లో కలర్ కనిపిస్తుంది.
మూవ్ చేయి.
ఏంటిది? పట్టు. నీకు ఎగ్ దోశ కావాలన్నా ఈ దోశ తింటావా?
ఎగ్ దోశ
ఈ దోశ వద్దా?
వద్దు, egg dosa best. Double egg dosa
Double egg dosa.
అంటే టూ ఎగ్స్ చేస్తాడు.
ఎస్,
ఇది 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 ఎవరికి?
ఇట్లా వేస్తే ఇగో ఇంత స్మూత్గా ఇట్లా వస్తుంది అనమాట.
అంటే ఇది ఇది కొంచెం మరి తినాలి కొంచెం.
నాలా కోడి చేసిన పనికి కాలుతున్నా తీసి
అటు పక్కకు పో లక్కీ.
ఇట్రా.
ఎందుకో
చెమట చూడు.
మరి అక్కడ ఫ్యాన్ ఆన్ చేయి.
ఈ పక్కన వేస్తే ఏంటంటే స్మూత్గా భలే వచ్చేస్తుంది. కారంలో అద్దుకొని తింటుంటే నీ కారం వద్దులే, ఇగో వస్తుంది పెడతా.
Double egg dosa.
Double egg dosa వేసిన
ఈ రెండు ఎగ్స్.
చూడ్డానికి కలర్ఫుల్ లేకున్నా కూడా కారం ఉల్లిపాయ ఎల్లిపాయ కదా మస్తుంది. ఒకసారి అట్లా ట్రై చేయండి, ఎంత బాగుంటుందో మీరే చూడండి. ఇప్పుడు నా మనమడ కోసం నేను ఎగ్ దోశ ఇంట్లోనే వేస్తా.
ఏంది ఏంది అమ్మమ్మ చూడు ఇది చూడు
కొంచెం ఆయిల్.
చల్లే చూడు మిక్సరీ.
ఏ తీయక నాన్న, ఖరాబ్ అయింది కదా.
ఈ మిక్సర్ వచ్చేసిన, ఆ మిక్సర్ వచ్చేసిన. ఇప్పుడు double egg dosa. One two.
Double egg కావాలి కదా. కారం వద్దా మరి?
వద్దు.
ఓకే, మామూలుగా ఇది కలిపి వేసేది ఉంటుండే. పర్లే ఉడికిపోతుందిలే. మలక్కోడి కోసం డబుల్ ఎగ్ దోశ. మిక్సీ ఉడగొట్టిండు ఇప్పుడే.
అన్నయ్య
ఇంకా రాను, అది ఏం చేస్తావు?
అన్నయ్య ఇట్రా నీకు చెప్తున్నాను. నీ బూట్లు వేసి నేను ఆ పక్కన అమ్మ
అయితే కారం ఎగ్ దోశ కోసం ఇగో కారము బాగా ఇంత కారం వేయాలి. ఇక మనకు నచ్చినంత.
నువ్వు నీ నీ సెల్ఫ్లో దాచుకో. అప్పుడు నేను వచ్చి నేను ఫైన్ చేస్తా.
నాకు కారం అయితే మస్తు ఇష్టం, ఎక్కువ అంటే ఎక్కువ ఇష్టం.
నువ్వు నువ్వు నేను నిన్ను ఫైన్ చేసినాను అనుకో, నువ్వు విన్నర్స్. నువ్వు నన్ను ఫైన్ చేసినావు అనుకో, నేను విన్నర్స్. ఓకే, విన్నర్స్ అయితే బూట్లు తీసుకోవాలి. ఓకే, ఓకేనా? దా అటు.
మొత్తం కారమే ఉంది కదా, ఇట్లా వేసుకొని తినండి మస్తు ఉంటుంది.
నేను హైడర్, నువ్వు కౌంటర్. నేను హైడర్, నువ్వు కౌంటర్.
ఆగు తల్లి,
సరే, నువ్వు కౌంటర్, నువ్వు హైడర్.
తల్లి నీకు ఎగ్ దోశ కావాలనా ప్లెయిన్ కావాలనా?
నాకు దోశ.
మరేం కావాలి?
కార్న్ కావాలి.
కా కార్న్ కూడా వేసిస్తా, మీరు కావాలంటేనే కదా.
నాకైతే కార్న్ ఇష్టం కదా, దీని తర్వాత కార్న్.
ఓకే,
దా
అయితే కాలింది, తిప్పుతా.
ఇప్పుడే కాదు, నేను తింటా ఉండు.
ఈడన్నీ అటువే ఉన్నాయి.
తినాలి కదా, ఆ జ్యూస్ తిప్పగలదా?
ఎగ్ ఆమ్లెట్ కూడా ఇందులో వేసుకుంటే మస్తు వస్తుంది.
నా మీద పడింది.
ఎక్కడ
నీకు అదే కనిపిస్తుంది కదా, ఇక్కడ వైట్ కలర్. నా షర్ట్ మీద పడలే. నేను కాదు,
చెప్పు, నీకు ఎంత ఇష్టం ఎగ్ దోశ అంటే? మామ చెప్పు, ఫ్రెండ్స్ చెప్పు, మాట్లాడు.
నేను నెంబర్ చెప్తా. వన్
మాట్లాడు మాట్లాడు. నువ్వు రా తల్లి, రా, మాట్లాడుదురా, మాట్లాడుదుదా, మాట్లాడు మాట్లాడు.
hundred percent hundred percent నాకు హండ్రెడ్ పర్సెంట్ ఫేవరెట్.
సరే వెళ్ళు, నేను తెస్తాను ఇక పో.
నువ్వు కౌంటర్, నేను హైడర్. సో నేను కౌంటర్
చూసినారు కదా ఎంత సింపుల్గా ఎగ్ దోశ చేసుకుంటున్నామో.
ఇక్కడ అయితే ఏముంది?
చట్నీ లేకంటే ఇట్లా చాలా బాగుంటుంది, చట్నీలో కూడా బాగుంటుంది.
ఇక్కడ ఇక్కడ దాచుకోవాలి. ఓన్లీ ఇక్కడ త్రీ రూమ్స్ ఉన్నాయి.
కాకపోతే చట్నీ పల్లీ చట్నీలో పచ్చిమిరపకాయలు ఎక్కువ వేయాలి.
మా ఇంట్లో చేద్దాం, మా ఇంట్లో చేద్దాం,
కారం ఎక్కువ ఉంటేనే మనకి దోశ తిన్నట్టు మంచిగా ఉండేది. మా పిల్లలు లొల్లి,
మా ఇంట్లో చేద్దాం, మా ఇంట్లో చేద్దాం.
వాళ్ళ లొల్లితో నా మాటలు వినిపిస్తలేవు.
ఓకే, నీ దాంట్లో ప్లేసే లేదు, నా దాంట్లో చూడు, చూడు ఎంత బాగుందో. నేను పట్టేటట్టు ఉంటుంది. లోపలికి పోయి చెప్తా చూడు.
చూసినారా ఎగ్ దోశ? ఇందులో కారం వేసుకుని తింటే సూపర్గా, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. కానీ ఇది నా మన్మడి కోసం.
చూడు, నేను పట్టు.
లక్కీనానా దా తీసుకెళ్ళి ఫ్యాన్ కార్డు దింపు.
ఇప్పుడు ఇది వేసి చూపిస్తా కారం దోశ. నార్మల్ కారం దోశ అయినా సరే, లేకపోతే ఎగ్గు కారం దోశ అయినా సరే ఇంతే. ఈ పెంకలోనే వేయాలనుకోకండి, దోశ పెంకలో వేయాలి. నాకు ఆ పెంక రిపేర్ ఉంది, అందుకే ఇందులో వేస్తున్నా.
అమ్మ నాకు ఎగ్ దోశ వద్దు.
ప్లెయిన్ కావాలనా మరి?
వద్దు. అమ్మ నాకేమొద్దు, నేను తర్వాత తింటా.
ఇందులో కూడా టూ ఎగ్స్ వేసిన. దోశ పెంక మీద అయితే ఇట్లా కాలుస్తూ బాగా ఇట్లా తీయచ్చు. నిజానికి దోశ పెంక మీద గట్టిగా ఉంటే గుడ్డ వేసేసి దానిపైన కారం వేసేసి గట్టిగా ఇట్లా ఇట్లా చేయొచ్చు. ఇది వేరేలాగా వచ్చేస్తుంది, టోటల్ డిఫరెంట్ వచ్చేస్తుంది. అబ్బా ఎంత బాగుందో.
చేసిందే అక్కయ్య.
కానీ ఇది తినేసిన తర్వాత ఎల్లిపాయ వాసన వస్తుంది నోరు.
నాకు కూడా ఈ గుడ్డు దోశ
పచ్చి ఎల్లిపాయ ఉల్లిగడ్డ కదా,
వేడి వేడిగా తింటుంటే
ఎల్లిపాయ ఉల్లిపాయ వాసన వస్తుంది.
వేడి వేడిగా సూపర్ ఉంది.
అమ్మ ముందే మేము చిప్స్ చూసుకున్నామంటున్నా.
కానీ దీని టేస్ట్ ఆ వాసన తినకుండా ఉంచుతుందా? ఒట్టి చేపలు కూడా తర్వాత భయంకరంగా వాసన వస్తుంది, అయినా కూడా ఇష్టంగా తినేస్తాం కదా. కొంతమంది ఉన్నారు ఆ వాసన భయపడే. ఏవి ఎట్లా అన్నా తినచ్చు, కానీ దోశలు అయితే పొయ్యి మీద నుంచి ఎత్తేసుకుని తింటుంటేనే సూపర్ టేస్ట్ ఉంటుంది కదా. మా ఇంట్లో అయితే మా అత్తమ్మ అందరికీ దోశలు ఇట్లా వేసిస్తా అప్పటికప్పుడే వేసిచ్చేది అందరికీ. తినేసిన తర్వాత ఇంక మేము ఎవరో ఒకరు వేస్తుంటే మా అత్తమ్మ తినేది. గుడ్డు దోశ అయితే ఇట్లా వచ్చింది అవతారంగా. రాయలసీమ చరిత్రలో ఎవరు గుడ్డు దోశని ఇంత ఇంత ఇట్లా చేసుండ్రు.
కదా. రాయలసీమ చరిత్రలోనే గుడ్డు దోశను ఎవరు ఇట్లా చేస్తున్నారు కదా. దోశ పెంక మీద పెట్టి పలసగా ఇట్లా ఇట్లా వేసేసి అది కొంచెం కాలిన తర్వాత గట్టిగా వస్తుంది కదా దోశ, దాని మీద గుడ్డు గుట్టేసి గెంటుతున్నట్టు అంటే అది కూడా పలసగా అంటుకుంటుంది. దానిపైన మళ్ళీ ఒక స్పూన్ కారం వేసి పలసగా ఇట్లా వేస్తే అంతా అంటకపోతుంది, తిప్పేస్తే కాలిపోతుంది. ఇదేమో ఇంత పోసి ఇంత పోసినా బాగా ఫ్లఫీగా ఎంత లావైంది, పెంక కూడా ఇది ఉంది. కాబట్టి మీరు ఎట్లా దోశ వేసుకుంటారో అట్లా వేసుకోండి. కాకపోతే గుడ్డు కారం మాత్రం మిక్స్ చేసి మీరు వేసే స్టైల్లో వేసుకోండి. నా పెంక చెప్పినా కదా రిపేర్లో ఉంది, అందుకోసమే నేను దీంట్లో చేస్తున్నా, అందుకే ఇది ఎట్లా వస్తుంది. అయితే చికెన్ చికెన్ చేసిన దోశలోకి చికెన్ అయితే బాగుంటుందని, కానీ ఎగ్ దోశ కావాలనుకున్న వాళ్ళు ఎగ్ దోశ, చికెన్ కావాలనుకున్న వాళ్ళు చికెన్ తింటారని చెప్పి కారం కూడా ఇట్లా చేసిన. మా ఇదిగోమ్మా, భయపడతావు కానీ ఈ దోశ చూస్తే.
నాకొద్దు.
మమ్మీ ఇది ఎగ్ దోశనా లేకపోతే బిగ్ దోశనా అంటావు? ఎగ్ దోశ కాదు అది, బిగ్ దోశ. దా
కారం వేసినావా మమ్మీ?
కారం గీరం అన్నీ దంచేసినా కానీ
ఆహా, అందులో చిటిదాని కోసం పెడతా మమ్మీ.
ఇది నువ్వు తినాలి.
నాకు వద్దు మమ్మీ, నేను అన్నం తింటా.
అన్నం తింటావా?
అబ్బికి
నువ్వు అట్లా అన్నావని అన్నం అన్నమే చేసిన.
ఇది అబ్బికి మమ్మీ,
ఉడికిందా?
అబ్బికే మమ్మీ. ఎట్లా తినేస్తుంది?
ఆహా, చూద్దాం ఉండు,
ఉడకలేదా మమ్మీ?
కొద్దిసేపు వేద్దాం.
ఇట్లా కొడతా మమ్మీ,
ఉడకలేము.
కొంచెం నాన్న సిమ్లో పెట్టి కొద్దిసేపు ఉంచుతా, ఎందుకంటే బాగా ఫ్లఫీగా అయింది కదా.
సిమ్లో పెడితే
రైస్ పెట్టిందా నీకు?
మా మమ్మీ చిటిదానికి ప్లెయిన్ దోశ వద్దాం మమ్మీ.
ప్లేన్ దోశ వేసిస్తా.
ప్లెయిన్ ప్లస్ ఒక ఎగ్. నాకు అన్నమే పెట్టు మమ్మీ కొంచెం.
కారం వేయకుండా అన్నం ఎందుకు మా దోశ తిను?
వద్దు మమ్మీ.
ఎందుకు?
ఏ అంటే
పెంక ఖరాబ్ అయ్యి అవతారం చూడమ్మా.
ఏనా మమ్మీ? ఇదే వేస్తాము మళ్ళా.
ఏది ఇదేను
నేసుకోతే మమ్మీ. సూపర్ ఉంది మమ్మీ. లక్కీ కేక్ ఇచ్చినావాడా?
పొట్టిదానికి ఒక గుడ్డేనా? కారం ఏమి వద్దు కదా దానికి.
ఆహా, వద్దు plain.
S S B R B R S S B R E
నా బిడ్డ అయితే ఎంత మంచిగా చేస్తుందో.
S
మన ఛానల్లో ఉంది రాయలసీమ స్పెషల్ ఎగ్ దోశ అని.
E R E S S brush S S U N sun
సిమ్లో పెట్టేసాను.
మందంగా నీ ఒక్క దోశ తింటేనే నువ్వు సరిపోతుంది నాన్న నీకు.
S U N S U N sun.
తిన్నావా మమ్మీ నువ్వు?
దోశ తిన్నామ్మా.
ఆ.
చూసినారు కదా దోశ ఎంత సింపుల్గా చేసినానో, కాకపోతే భయంకరంగా చేసిన.
B O B O B B U B O O K book.
ఇంత భయంకరంగా మీరు చేసుకోకండి, ప్రాసెస్ అయితే ఇంతే, కాకపోతే పలసగా వచ్చేలాగా చేయండి. టేస్ట్లో తేడా రాదు, దోశ వేయడంలో తేడా ఉండొచ్చేమో కానీ టేస్ట్లో అయితే తేడా రాదు.
మ్మ్.
O O K book.
same ఎర్రకారం dosa. బిడ్డకు నోరు కాలిపోయి ఉంటుంది.
No.
ఏంలే మమ్మీ, వస్తుంది.
No.
Taste అయితే ఎక్సలెంట్.
సూపర్ ఉంది.
ట్రై చేయండి ఒకసారి.